ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ బైబిల్లో నుంచి మనం ఈ వాగ్దానాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 23వ అధ్యాయము 22వ వచనం. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధినై ఉందును. ఈరోజు వాగ్దానము, దేవుడు నీ శత్రువులకి శత్రువుగా ఉండబోతున్నాడు, నీ విరోధులకి విరోధులుగా ఉండబోతున్నాడు. బైబిల్ గ్రంథంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఇచ్చినటువంటి న్యాయ విధుల్లో ఈ 23వ అధ్యాయానికి వచ్చే లోపల దేవుడు మాట్లాడుతున్నటువంటి సందర్భం. పరిశుద్ధ గ్రంథ బైబిల్లో మోషే ద్వారా దేవుడు సీనాయి పర్వతం దగ్గర అద్భుతమైనటువంటి దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు, దేవుని శాసనాలు, దేవుని విధులు, న్యాయ విధులు ఇచ్చాడు. ఈ న్యాయ విధులే ఈరోజు మనం చదువుకున్నటువంటి నిర్గమకాండము 21, 22, 23 అధ్యాయాలు. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో చూస్తే దేవుడు అంటున్నాడు, నీవు ఆయన మాటను విని జాగ్రత్తగా నీ జీవితంలో నడుచుకుంటేనంట ఆయన ఏం చేస్తాడు అనంటే, నీ శత్రువులకి ఆయన శత్రువుగా ఉంటాడు, నీ విరోధులకి దేవుడు విరోధిగా ఉంటాడు. అవును కదండి? చాలాసార్లు జీవితంలో చాలా సమస్యలు, కష్టాలు వస్తూ ఉంటాయి, చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. శత్రువైన అపవాది, మీ విరోధి అయిన సాతాను అపవాది ఎవరిని మృంగుదునని గర్జించు సింహం వలె ఒక్కొక్క కుటుంబంలో, ఒక్కొక్క ఫ్యామిలీలో ఎన్ని భయంకరమైన పరిస్థితులు తీసుకొస్తున్నాడో తెలుసండి. కానీ బైబిల్ చెప్తుంది, నీకు ఎన్ని సమస్యలు వస్తున్నా, ఎన్ని శోధనలు వస్తున్నా, ఏ పరిస్థితి సాతాను నీ జీవితంలో తీసుకొస్తూ ఉంటే నువ్వు చేయాల్సింది ఒకటే, అదేమిటంటే దేవుడి మాట విని. అవును కదా, ఆయన నీతో వాగ్దానాల ద్వారా మాట్లాడుతున్నాడు, దేవుని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, దర్శనాలు కలల ద్వారా మాట్లాడుతున్నాడు, కొన్నిసార్లు దైవజనుల ద్వారా మాట్లాడుతున్నాడు, నీ తోటి దేవుని బిడ్డలతో మాట్లాడుతున్నాడు. ఏ రీతిగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడో ఆ ప్రతి మాటను నువ్వు జాగ్రత్తగా విని దాన్ని అనుసరించు.
నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు. నువ్వు భయపడుతున్నావా? ఎందుకు భయపడుతున్నావు? ఏ శత్రువుని చూసి భయపడుతున్నావు? ఏ విరోధిని చూసి భయపడుతున్నావు? ఆ రోజు వాళ్ళకి భౌతికమైనటువంటి శత్రువులు ఉన్నారు ఇశ్రాయేలుకి. అది ఐగుప్తులు కావచ్చు, అమాలేకీయులు కావచ్చు, ఫిలిస్తీన్లు కావచ్చు, అమోనీలు కావచ్చు, రకరకాలు కలిగినటువంటి వాళ్ళుగా ఉండి ఉండొచ్చు. కానీ క్రొత్త నిబంధనలు చూస్తే మన శత్రువు ఎవరంటే అపవాది, సాతాను. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డారా, నీవు దేవుడి మాట విని, అవును కదా, నీకు పెద్ద సమస్య వచ్చింది ఇప్పుడు, ఈరోజు చాలా పెద్ద కష్టంతో నువ్వు ఉన్నావు. ఈరోజే ఒకవేళ ఈ సమస్య తీరకపోతే చాలా కష్టం, నీకు ఇబ్బంది. అయినా సరే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. దేవుడి మాట విన్నావు కదా, విశ్వాసంతో ఎదురు చూడు. దేవుడు వాక్యాన్ని జాగ్రత్తగా నువ్వు గైకున్నావు. దేవుడు నీ పక్షం నిలబడి ఏ సమస్య అయితే ఎవరైతే తీసుకొస్తున్నారో, ఏ శత్రువు అయితే సాతాను శోధకుడు విరోధి నీ మీదకి వస్తున్నాడు, దేవుడు నీ శత్రువుకి ఆయన శత్రువుగా ఉండబోతున్నాడు. నీ విరోధులకి దేవుడే విరోధిగా ఉండబోతున్నాడు. అవును కదా? కొన్నిసార్లు నువ్వు మనుషుల్ని చూసి వీళ్ళు శత్రువులండి అనుకుంటున్నావేమో, కానీ అపవాదైన సాతాను వాడు శత్రువు అండి, మనుషులు కాదు. కనుక కొన్నిసార్లు ఈ సాతానే, ఈ విరోధి, ఈ శత్రువే చాలా సమస్యలు కొద్ది మంది ద్వారా తీసుకొస్తాడు. మనం ప్రార్థన చేసినప్పుడు, ఆయన మాటలు విని ఆయన అనుసరించి నడుచుకున్నప్పుడు, అవును కదా, మనం ప్రార్థన చేస్తే సమస్యలు తొలగిపోతాయని నువ్వు విశ్వాసం ఉంచి ఆయన మాట విని నువ్వు జాగ్రత్తగా నడుచుకుంటే, ఈరోజు నా దేవుడు అంటున్నాడు, నిన్ను అత్యధికంగా గొప్ప విడుదలలోకి ఇవ్వబోతున్నాడు. నీవిలా ఉండవు, కానీ ఈరోజు నీ జీవితంలో ఒక కార్యాన్ని నేను చూడబోతున్నావు, ఒక అద్భుతాన్ని చూడబోతున్నావు. ఎంతవరకు శత్రువైనటువంటి సాతానికి, అపవాదికి, విరోధికి భయపడుతున్నావేమో, ఈరోజు దేవుడు వాటన్నిటి నుంచి విడిపిస్తున్నాడు. దేవుడు ఆ విధంగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నువ్వు చేసే వాటిలో, నీ భక్తి జీవితంలో దేవుడు నీకు విరోధమైన వాటికి దేవుడు విరోధిగా ఉండి, నీకు శత్రువైన వాటి మీద దేవుడు శత్రువై ఉండి నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి కాపాడునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలు నాయన ఈ వాగ్దానాన్ని విని ఇతరులకు షేర్ చేస్తున్నారో, వారు బిలీవ్ చేస్తున్నారో, వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థిస్తున్నారో, ఈ మాట విని ఎన్ని పరిస్థితులు వచ్చినా నా సొంత నిర్ణయం కాదు కానీ దేవుని మాట ప్రకారమే జీవించాలి, దాని ప్రకారంగా నేను అనుసరించాలని ఎంతమంది బిడ్డలు ఈరోజు నిలబడ్డారో, ఎంతమంది విశ్వాసం ఉంచారో ఈ వాగ్దానం ద్వారా వారి జీవితంలో వారి శత్రువుకు నువ్వు శత్రువుగా ఉండి వారి విరోధులకు నువ్వు విరోధిగా ఉంటానని వాగ్దానం చేశారు. ఈ వాగ్దానాన్ని, ఈ శబ్దాన్ని, ఈ మాటను వారి కుటుంబాల్లో, వారి బిడ్డల మీద, వారు కలిగిన ప్రతి వాటి మీద దేవుడు ఈ వాక్యాన్ని, వాగ్దానాన్ని నెరవేర్చునుగాక, వారి జీవితంలో అనుగ్రహించబడునుగాక. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.